మీటింగ్ పెట్టాం. ఇది ఒక చరిత్ర. అదే కాదు, ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు ఎంపీలకు భాగస్వామ్యం కూడా ఇచ్చింది ఫస్ట్ టైం. మామూలుగా మీటింగులో మాట్లాడి పంపించేవాళ్ళం, కానీ ఒక స్ట్రక్చరల్గా ఏర్పాటు కూడా చేశాం. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అమలు చేయడానికి జిల్లా లెవెల్లో, కాన్స్టిట్యున్సీ లెవెల్లో, సెక్రటరియట్ లెవెల్లో ప్రణాళికలు తయారు చేసి అమలు చేసే బాధ్యతకి యంత్రాంగాన్ని కూడా తయారు చేశాం. నెక్స్ట్, ఈరోజు స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్కి మీరు చూస్తే aligning with Viksit Bharat. Next, ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఈరోజు ఆలోచించుకుంటాం. నేను రెండు వేలలోనే విజన్ ఇరవై ఇరవై తయారు చేశాం. చాలామంది విమర్శించారు, దేశానికి విజన్ తయారు చేయనప్పుడు తయారు చేస్తే ఆ రోజు విజన్లో ఏమున్నాయో అవన్నీ కూడా అమలైనాయి, దానికంటే బెటర్గా ఎగ్జిక్యూట్ అయిన పరిస్థితి. దాని ప్రతిరూపమే ఈరోజు హైదరాబాద్. ఈరోజు భారతదేశం కూడా Viksit Bharat two zero four seven తయారు చేసుకున్నాం. దాంట్లో అనుసంధానం స్వర్ణ ఆంధ్రప్రదేశ్. అప్పటికి ఇప్పుడు ఐదు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉంది, అప్పటికి ఐదు లక్షల ఎనభై కోట్లు అవుతుంది. ఇంకో పక్క లిటరసీ డెబ్బై రెండు శాతం ఉంది, అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇది ఎకనామిక్ ఇండికేటర్స్లో చాలా ముఖ్యం. ఐఎన్ఆర్ అప్పటికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఈరోజు మంది పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు, అంటే two point four trillion U S ఎకానమీకి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ మీరు చూస్తే ఎనభై ఐదేళ్ళు, ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంది, ఇది ఎనభై ఐదేళ్ళకు పెరుగుతుంది. ఇంకో పక్క ఫిమేల్ లేబర్ ఫోర్స్ ఎనభై పర్సెంట్ పెరుగుతూ రీచ్ అవుతుంది, ప్రజెంట్ అయితే నలభై ఐదు పర్సెంట్ ఉంది. అదే మరి తలసరి ఆదాయం యాభై ఐదు కోట్ల రూపాయలు ఉండాలని ప్రణాళిక పెట్టుకున్నాం, అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మన ఆదాయం రెండు రెండు లక్షల అరవై ఆరు వేలు రెండు లక్షల అరవై ఆరు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదులో, నలభై ఏడు నలభై ఎనిమిదిలో యాభై ఐదు లక్షల రూపాయలు. ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది సాధ్యమా అంటే సాధ్యం. నిన్న ఒక మాట అన్నాడు మా కలెక్టర్ విశాఖపట్నం, ప్రధానమంత్రి గారు నన్ను ఒకటి చెప్పారు, పదకొండవ సంవత్సరం యోగా చేస్తున్నాం, పది సంవత్సరాలు పూర్తి చేశాం, ఎక్కడ చేయాలని ఆలోచించాను, విశాఖపట్నం అయితే బాగుంటుందని నాతో ఆయన సూచాయిగా చెప్పాడు.
నేను ఆయన చెప్పిన తర్వాత నేను విశాఖపట్నం వచ్చి కలెక్టర్ గారితో ఒక మాట అన్నా, రిషికొండ కానీ ఈ ఏరియా బాగుంటుంది, ప్రధానమంత్రి కూడా అడిగాడు ఏం చేస్తావన్నాను. తప్పకుండా చేస్తాను సార్, ఎంతమంది కావాలి, రెండు వందల మూడు వందల అన్నాడు. నిన్న మా కలెక్టరే కన్ఫెస్ చేస్తున్నాడు, నేనన్న రెండు వందలు మూడు వందలు కాదు, ఎంత టార్గెట్ అని నేను చెప్తా, అప్పుడు ఆలోచిస్తామన్నాను. అప్పుడు నేను చెప్పినప్పుడు మొదటిసారి అయితే అందరూ ఇన్లా అసాధ్యమన్నారు. గుజరాత్లో సూరత్లో చేశారు, లక్షా నలభై ఏడు వేలు సింగిల్ లొకేషన్లో యోగాసనాలు వేశారు. నేను దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మినిమం ఐదు లక్షలు ఉండాలని టార్గెట్ పెట్టాను. అప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అధికార యంత్రాంగం ఐదు లక్షల, అది ఆరున్నర గంటలకు రావాలి, ఆరున్నర గంటలకు వచ్చేయాలి. అంటే సైట్కు ఐదున్నరకు ఐదుకో రావాలి, ఐదు గంటలకు వస్తే రెండు గంటలకు లేయాలి. ఒకరిద్దరు కాదు, ఐదు లక్షల మంది. అది కూడా యోగా ప్రాక్టీస్ చేసి రావాలి. యోగా వేయకుండా.